హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే ఈరోజు ఒక మంచి వీడియోతో వచ్చాను. ఇదిగోండి మా పెరటి వీడియో. నేనైతే మొక్కలన్నీ నాటాను కదా, మిరపకాయలు, టమాటాలు ఇవన్నీ. మొన్ననే పువ్వు వచ్చింది. ఇప్పుడేమో చూసారా, చిన్న చిన్న మిరపకాయలు వచ్చాయి, టమాటాలు అన్నీ వచ్చాయి. చూడండి, నాకు చాలా చాలా అంటే చాలా హ్యాపీగా ఉంది. నేను రోజు నీళ్ళు పోస్తున్నాను. నేను పెంచే మొక్కలు ఇలా రోజు రోజుకి పండ్లు ఇస్తుంటే మనకు అది ఎంత హాయిగా ఉంటుందో కదా. అంతా ఆర్గానిక్ అండి, ఎటువంటి కెమికల్స్ కానీ ఏమీ వేయట్లేదు. చూడండి.